చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని ఎంఎఫ్సి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం ద్వారా mlc kancharla srikanth మరియు డివిఈఓ సయీద్ మౌలా కళాశాల విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా mlc kancharla srikanth విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థుల సౌకర్యార్థం కళాశాలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కళాశాల ప్రాంగణంలో ఒక ఆడిటోరియం కట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని, త్వరలోనే అందుకు ఆమోదముద్ర వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు. త్వరలోనే కళాశాలలో మిడ్ డే మీల్స్ ప్రారంభించడానికి చర్యలు చేపడతామని, విద్యార్థులకు ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని, వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అందరూ విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కుప్పం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్ లో ఇక్కడ ఒక shed, auditorium kind of shed ని మాత్రం ఖచ్చితంగా త్వరలో శాంక్షన్ చేపిస్తాం. ఎందుకంటే ఈ బాధ చూడటం అనేది చాలా కష్టంగా ఉంది. That is the first activity. ఈ స్కూల్, ఈ కాలేజ్ నుంచి బయటకు వెళ్ళగానే ఫస్ట్ కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్ గా అది ప్రాసెస్ చేపిస్తాం. Number 2, mid day meals programme గురించి రిక్వెస్ట్ చేశారు. అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. త్వరలో మిడ్ డే మీల్స్ కూడా మీకు స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది మన కాన్స్టిట్యున్సీలో స్పెషల్ గా. అంటే స్టేట్ మొత్తం పాలసీ ఎలా ఉన్నా దాంతో సంబంధం లేకుండా 100% ఇక్కడ కార్యక్రమాలు చేస్తాం. అట్లాగే గర్ల్స్, ఎస్సీ గర్ల్స్ కి హాస్టల్ గురించి రిక్వెస్ట్ అడిగారు. ఆ రిక్వెస్ట్ లెటర్ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు పంపించి దాన్ని కూడా ప్రాసెస్ చేయడానికి, ఈ ప్లే గ్రౌండ్ కూడా, గ్రౌండ్ చాలా బాగుంది, దీన్ని కూడా డెవలప్ చేసేదానికి కూడా ఎంపీ గారు వచ్చారు, మెగసెసే అవార్డు గ్రహీత వచ్చారు. ఇంకా మన పేర్లు చెప్పకపోయినా ఎంతో మంది ఉన్నత స్థానాలకు వెళ్ళి ఇక్కడి నుంచి చదువుకొని వెళ్ళుంటారు. ఎక్కడున్నాం అనేది కాదు ఇంపార్టెంట్, ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది ఒక్కటే ఇంపార్టెంట్. ఆ సంకల్పం అనుకుని ఈరోజు మీలాగే ఇట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఒక చిన్న చిన్న స్కూల్స్లో 7 కిలోమీటర్లు నడిచి నడిచి పర్లేదు, నడిచి చదువుకున్న వ్యక్తి ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మీలాగే గ్రామీణ ప్రాంతాలు 7 కిలోమీటర్లు నడుచుకొని స్కూల్కి వెళ్ళి వచ్చి చదువుకు.